నెల్లూరు జిల్లా మ‌ర్రిపాడు పశు వైద్యశాలను కావలి డివిజన్ పశుసంవర్ధక శాఖ ఉప సంచాలకులు డాక్టర్ కె రమేష్ నాయక్ ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన వైద్యశాలలో పశువులకు అందుతున్న వైద్య సేవల గురించి సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. వర్షాకాలం మొదలైన నేపథ్యంలో పశువులకు సీజన్ వ్యాధుల గురించి అప్రమత్తంగా ఉండాలని ఆయన సూచించారు. అలాగే అట్టడుగులో ఉన్న పశు రైతులకు ప్రభుత్వ పథకాలు అందే విధంగా చూడాలని చెప్పారు. పశుసంవర్ధక శాఖ తరపున పశు పోషకులందరికీ నష్టం జరగకుండా ముందస్తు చర్యలు చేపట్టాలనే ఉద్దేశంతో వారికి సలహాలు, సూచనలు ఇచ్చి అట్టడుగులో ఉన్న పశు పోషకులకు ఎటువంటి నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలని ఆయన సిబ్బందికి ఆదేశించారు. ఈ కార్యక్రమంలో పశుసంవర్ధక శాఖ ఏడీ డాక్టర్ గురుజయంతి, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన మ‌ర్రిపాడు గ్రామంలో మా ఏరియా పశు వైద్యశాల మర్రిపాడుకి సందర్శించడం జరుగుతుంది. మా పశుసంవర్ధక శాఖ తరపున జరుగుతున్న ప్రోగ్రామ్స్ అన్నింటినీ మా సహాయ సంచాలకుల వారితో చర్చించి ఇక్కడ పనిచేస్తున్న పశుసంవర్ధక శాఖ యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్స్ అందరినీ కలిసి వాళ్ళకి ఈ సీజనల్ వ్యాధుల గురించి అప్రమత్తంగా ఉండాలని చెప్పడం జరుగుతుంది. తర్వాత ఈ పశుసంవర్ధక శాఖ జరుగుతున్న కార్యక్రమాల మీద సమీక్షలు నిర్వహించి అట్టడుగు స్థాయిలో ఉన్న రైతు సోదరులందరికీ ప్రభుత్వం వారు ఇస్తున్న కార్యక్రమాలన్నీ వాళ్ళకి చేరుతున్నాయా లేదా అనేది ఇప్పుడు ఎంక్వైరీ చేసి ఏదైనా పొరపాట్లు ఉంటే వాళ్ళకి సరిదిద్ది చెప్పడం జరుగుతుంది. అయితే ఈ సీజనల్లో అన్ని రకాలైన వ్యాధులకి సంబంధించిన టీకా మందులు పంపిణీ చేసి ఉన్నాము. అందుట్లో ఇప్పుడు బ్రూసెల్లా వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ అనేది అది జూనోటిక్ డిసీజ్. ఆ డిసీజ్ అనేది మనుషుల నుంచి గేదెలకి, గేదెల నుంచి మనుషులకు వస్తే సంక్రమిస్తాయి. కాబట్టి వాటిని కంట్రోల్ చేయడానికి బ్రూసెల్లా కంట్రోల్ ప్రోగ్రామ్ అనేది జరుగుతుంది. ఆ వ్యాక్సినేషన్ ఎంతవరకు జరుగుతుంది అనేది సమీక్షించడం జరుగుతుంది. దీనితో పాటు ప్రభుత్వం నుంచి వచ్చిన కార్యక్రమాలు ఏదైతే మా పశుసంవర్ధక శాఖ తరఫున మేము ఇంప్లిమెంట్ చేస్తున్నామో వాటన్నిటి మీద సమీక్షలు జరిపి ఈ సీజనల్ వ్యాధుల్లో ఈ సమయంలో ఎటువంటి రకాల జబ్బులు వస్తున్నాయి, మేము ఏమేమి టీకా మందు వాళ్ళకి సప్లై చేశాము, అవి అన్నీ ఆ రైతు సోదరులకు అందించి గేదెలు ఎటువంటి నష్టపోకుండా నష్ట నివారణ చర్యలు చేపట్టడానికి మా పశుసంవర్ధక శాఖ తరఫున ఒక రివ్యూ అనేది మీటింగ్ కండక్ట్ చేసుకొని మా స్టాఫ్, మళ్ళీ డాక్టర్స్ ఈ ఏరియాలో ఉన్నవాళ్ళు, తర్వాత మా పశుసంవర్ధక శాఖ Veterinary అసిస్టెంట్స్ ఉన్నారు అందరూ, యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్స్, వాళ్ళకు కూడా కలిసి వాళ్ళకి కొన్ని సూచనలు సలహాలు ఇచ్చి పశుసంవర్ధక శాఖ తరఫున పశుపోషకులందరికీ ఎటువంటి నష్టం జరగకుండా ముందస్తు చర్యలు చేపట్టాలనే ఉద్దేశంతో వాళ్ళకి సలహాలు సంప్రదింపులు చెప్పి ప్రభుత్వం చెప్పిన గైడ్ లైన్స్ వాళ్ళు ఎంతవరకు ప్రజలకు సేవ చేస్తున్నారనేది ఉద్దేశంతో వాళ్ళందరికీ చర్చించి వాళ్ళకి సలహాలు ఇచ్చి అట్టడుగు స్థాయిలో ఉన్న ఈ పశుపోషకుల మీద ఆధారపడే రైతులకి ఎటువంటి నష్టం జరగకుండా అనే ప్రోగ్రాం మేము జరుపుతున్నాము. అదేవిధంగా ఎల్ఎల్సి వైఎస్ఆర్ పశు నష్ట పరిహార పథకం అనేది మనకి ఇంతకుముందు గతంలో మనం ఇంప్లిమెంట్ చేశాము. ఆ ఇంప్లిమెంట్ చేసిన తర్వాత వాళ్ళకి కొంతవరకు పేమెంట్ అనేది క్లెయిమ్స్ అనేది కొంచెం లేట్ అయింది. తదనంతరం ఏంటంటే అందరికీ ఆ డబ్బులు వేయటం జరిగింది. ఏది ఈ గత 3 సంవత్సరాల నుంచి జరిగిన నష్టపరిహార పథకంలో ఎవరైతే గేదెలైతే చనిపోయినాయో వాళ్ళందరికీ ప్రభుత్వం ద్వారా మేలుజాతి గేదెలు అయితే 30,000, నాటు గేదెలు అయితే 15,000 చొప్పున మా డాక్టర్స్ సబ్మిట్ చేసిన ఆడిట్ రిపోర్ట్ ప్రకారంగా వాళ్ళందరి అకౌంట్లో డబ్బులు వేయడం జరిగింది.